తెలుగు ఉగాది పండగ పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో శ్రీ విశ్వావసుమ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణా నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్టా నక్షత్రంలో ఒకటి రెండు పాదం కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం బో జా జీ జూ జే జో ఘ అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయం ఈ సంవత్సరం అధికంగా ఖర్చు పెట్టబోయే రాసులలో మకర రాశి మరొకటి అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి గుర్తు పెట్టుకోగలగాలి పద్నాలుగు రూపాయల ఖర్చు పొంచి ఉంటే కేవలం వీరి యొక్క ఆదాయం ఎనిమిది రూపాయలు మాత్రమే అనగా ఆరు రూపాయలు వీళ్ళు అప్పు కాబోతున్నారు అంటే వీళ్ళకు ప్రధానంగా జ్యోతిష్యము పంచభూతాలు నేచర్ ఏం చెప్తుందయ్యా అంటే అధిక శ్రమ అవసరము ధర్మబద్ధంగా ఉండడము అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడము పొగర్తలకు దూరంగా ఉండడము అనేటువంటిది మీరు అలవాటు చేసుకోగలిగితే ఖర్చులకు కళ్యాణం వేయగలిగితే మీరు అప్పుల పాలు కాకుండా ఉండబడిన వాటితో నెట్టుకపోయే పరిస్థితి ఉంటుంది విందులని వినోదాలని గొప్పలకని వెళ్ళారా ఆరు రూపాయల అప్పులు కాగా మీ స్థిరచి ఆస్తులు కూడా వేసవిలో ఒక మంచుగడ్డ బయట పెడితే తెలియకుండా ఎలా గడిచిపోతుందో మీ ధనం కూడా అలా కరిగిపోయే సమయం ఆసనం అని చెప్పి గుర్తు పెట్టుకోగల రాజపు జమనాలగు అవమానమైదు అంటే రేపొద్దున మీరు అంతా అయిపోయిన తర్వాత మీరు ఒక వంక చూస్తున్నారనుకోండి జనాలు చెప్తారు నువ్వు నువ్వు పెట్టమన్నావా నీకు ఎక్కువ నాకు పెట్టావు కనుక నిన్ను ఎవడు అప్పుల పాలు కామన్నాడు అని చెప్పి ఈ మకర రాశి వారికి బాగా ఎవరైతే బాగా తింటారో వారే శత్రులు అవుతారని చెప్పి కూడా మీరు గమనించగలగాలి అలాగనే ఒకవైపు ఏళ్ళనాటి శనిపోయిన ఆనందం కన్నా ఈ అనేక పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ధనవాకు కుటుంబస్థంలో రాహు సంచారం చేయడం తృతీయంలో విశేషమైనటువంటి శని భగవాను యొక్క ముప్పై ఏళ్ళ తర్వాత మూడో స్థానంలో ఉండడం పన్నెండు సంవత్సరాల తర్వాత ఆరవ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం అష్టమంలో కేతు సంచార స్థితి అనగా రాశి నుంచి రెండో స్థానంలో అనుకూలంగా లేకపోవడం మూడో స్థానంలో అనుకూలంగా లేకపోవడం ఆరులో అనుకూలంగా లేకపోవడం ఎనిమిదిలో అనుకూలంగా లేని కారణం చేత సమస్యలు చుట్టుముట్టబోతున్నాయి కర్ణుడి చావుకు అరవై నాలుగు రకాల కారణాలు అన్నట్టుగా మకర రాశి జాతకులు వీలైనంత వరకు ఆధ్యాత్మిక చింతన ఉండడం సత్ప్రవర్తన ఉండడం తెలిస్తేనే చేయడం తెలియకపోతే తెలుసుకొని విషయ పరిజ్ఞానంతో ముందుకు వెళ్ళగలిగితే మీరు సంపాదించకపోయిన ఆనందమే స్థిరచరాస్తులు తల్లిదండ్రులు ఇచ్చిన కీర్తి ప్రతిష్టలు అప్పులపాలు కాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో ప్రతి శనివారం రోజున కానీ ఇటు గురువారం రోజున కానీ బుధవారం పూట మీరు నవగ్రహాలకు సేవ చేసే సమయం ఆసనమైంది ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడము సూర్యుడు యొక్క ముద్రలు వేయడము ఆసనాలు వే వేయడము నవగ్రహ మూల మంత్రాలు రాయడము ఈ రాసిన మూల మంత్రాలను నవగ్రహ అంటే సోమవారము చంద్రవారం మంగళవారం ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది గ్రహాలకు ఏడు రోజులు తులాభార కార్యక్రమంలో నామాలు రాసి పాల్గొనడం వలన గ్రహదోషం తొలగి గ్రహయోగం కలిగి ప్రశాంతత వాతావరణము ఆరోగ్యము మకరశివారి సొంతం కాబోతుంది ఇన్ని రకాల వేల వీడియోలు ఈ వీడియోలో మీరు చూస్తున్నారు అన్నట్టయితే నవగ్రహ సేవ చేసే సమయం ఆసనమైంది మీరు సేవ చేసినంత మాత్రాన వ్రాయడం వలన తులాభారంలో పాల్గొనడం వలన భగవంతుడి కాశీలు కలిగి ఆనందం ఆరోగ్యం ఐశ్వర్యం చరిత్ర ధనపరమైనటువంటి చిక్కులు తొలగిపోయి పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు ఎక్కకుండా అన్నింటి విజయం కలిగే సమయం ఆసనమైందని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి కేవలం నవగ్రహ నామ లేఖనము వ్రాయడము స్మరించడము ఈ తులాభారంలో పాల్గొనడం వలన మకరాశి వారికి ఉన్నతమైనటువంటి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు మెడికల్ స్టోర్సు డాక్టర్లు ఇంజనీర్స్ గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరూ ఐస్ క్రీమ్స్ బిజినెస్ చేసేటువంటి వారందరూ పాల ఉత్పత్తులు అలాగే జిమ్ సెంటర్సు కేశ సౌందర్య వ్యాపారాలు బ్యూటీ పార్లర్స్ వారందరికీ కూడా శుచి శుభ్రత మౌనము గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోగలిగితే మంచి కాలము అని చెప్పి గమనించాలి